మన తండ్రి అయిన దేవుండియు ప్రభైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశానికి వెళితే అందరము కూడా మీ యొక్క పనులు ముగించుకోండి. మళ్ళా ఈ యొక్క దేవుడు ఈ రాత్రిగా సమయంలో మనతో మాట్లాడడానికి పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేరేపిస్తా ఉన్నాడు. మీరందరూ కూడా సిద్ధపడి దేవుని మాటలు వినడానికి మీ యొక్క పనులు ముగించుకోండి. నేను ఈ లోపల నేను కొద్దిగా లైవ్ చాట్ చేస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా ఆకర్షణీయంగా దేవుని మాటలు వినడానికి మనందరం కూడా ప్రభువును మన సొంత రక్షకుడిగా అంగీకరించడానికి మరి కడవరి దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. అందరం కూడా మరి దేవుని యొక్క మాటలు వినడానికి సిద్ధపడవలసిందిగా దేవుని సేవకుడిగా మీకు అందరికీ మా యొక్క హృదయపూర్వకటువంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. Praise the Lord. Hallelujah, hallelujah. దేవుని యొక్క సన్నిధిలో మరి దేవుడు ఇది నాన్న మనతో మాట్లాడడానికి దేవుడు మనకు ఏర్పాటు చేసిన ఈ యొక్క ప్రత్యేకమైన సమయాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో ఆరాధిస్తున్నాను, తీస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రాముఖ్యపూర్వకంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. సెట్ అయింది మొత్తం దేవుని మహాకృపను బట్టి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును కాక. కుడొచ్చి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మనందరం కూడా మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళ్ళినట్లయితే మరి మనము రోజు నేర్చుకున్నట్టుగా ఇది నన్ను కూడా మరి యొక్క వాక్య భాగంతో మరి మీ ముందుకు రావడానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మన ప్రసంగ అంశం ఏమిటో మీకు అందరికీ తెలుసు, మరొకసారి తెలియపరుస్తా ఉన్నాను. ఆదాము చేసిన పాపం వలన కలిగిన ఫలితాలు ఏంటో లేదా వచ్చిన నష్టాలు ఏంటో మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇందులో మరి మొట్టమొదటిగా మనము 5 నేర్చుకున్నాం. ఈరోజు ఆరవదిగా మనం నేర్చుకోబోతున్నాం. ఆరవది ఏంటయ్యా అంటే దేవుని సహవాసాన్ని కోల్పోయిన వాడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఏంటండి? దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోతాం. ఈ మాట ఆది కాండము 3వ అధ్యాయము 22వ వచనంలో రాయబడి అనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. ఆది కాండము 3వ అధ్యాయం 22వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడిగాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి జీవ వృక్ష ఫలమును కూడా తీసుకుని తిని నిరంతరం జీవించునేమో అని చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చోటన మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కొబ్బోరుగా వాడుకు నన్ను ఒడిగి నోరండి, నాతోను మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి దయచేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే మరి ఈ దినానికి మనం నేర్చుకుంటున్న వాక్కు భాగం ఏంటంటే, ఆదాము చేసిన పాపం వలన వచ్చిన లేదా వచ్చిన కష్టమేమిటి లేదా నష్టమేమిటి, దాని ప్రతిఫలం ఏమిటో ఈరోజు మనం ఆరవది నేర్చుకుంటున్నాం. ఆరవదిగా దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోయాడు. ఈ మాట ఆది కాండము 3వ అధ్యాయము 22వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకుని తిని నిరంతరం జీవించినేమో అని పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యముల నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఈ దినాన్ని మనం నేర్చుకుంటున్న ప్రాముఖ్యమైన వాక్యభాగం ఏంటంటే, ఆదాము చేసిన తప్పిదములో లేదా పాపములో వచ్చిన నష్టమేమిటి అని మనం తెలుసుకుంటే ఇక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? అతడు వాస్తవంగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ దేవునితో సహవాసాన్ని కోల్పోయాడు. ఎలా ఉండేది వీరు యొక్క జీవితం అంటే, దేవుడు వస్తే, యెహోవా దేవుడు వచ్చినప్పుడు ఈ యొక్క అవాదములు చల్లపొట ఎంచక్క చక్కగా కూర్చుని యేసైతో మంచి చెడ్డలు ముచ్చరించుకున్నట్టుగా మన పరిశుద్ధ గ్రంథాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఏమయ్యాడయ్యా అంటే, ఏ తప్పిదమే చేయొద్దన్న పని చేస్తాడో వెంటనే అప్పుడు దేవుడని యెహోవా ఇదిగో ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒక్కడు వంటి వాడైపోయాడు. ఏంటండి? మంచి చెడ్డలను ఎరిగి మనలో ఒకరి వంటి వాడైపోయాడు అని ఇక్కడ చెబుతున్నాడు. ఈ వచనాన్ని బట్టి చూస్తే 5వ వచనం సర్పం మాటల్లో కూడా కొంత నిజముందని తెలుస్తా ఉంది. 5వ వచనం చూడండి మనకేముందో. 5వ వచనం చూడండి ఏమంటదంటే, ఏలనగా మీరు వాటి తినుదినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతలుందరనియు దేవునికి తెలియని స్త్రీతో చెప్పగా. అక్కడ ఏం చెప్పింది? మంచి చెడ్డలు ఎరిగినట్లు. కొంత నిజం ఉంది కదా. సాతాను గాడు కూడా ఆ నిజానికి కొంత మసాలా కలిపి కొంత దూరదారగా ఏపి మన ఎదురు పెడతాడు. ఏంటో తెలుసా? ముందేమో ఊహా గానాలతో పెడతాడు, మధ్యనేమో ఉన్నది ఉన్నట్టుగా పెడతాడు, ఆఖరి వచ్చేటప్పటికేమో ఫ్రై చేస్తున్నట్టుగా, అంటే దోర దోరగా ఏపినట్టుగా ముడించి దేవదూతలు అంటే ఎంత సంతోషం అండి. దేవదూతలు అయిపోయారు వీళ్ళు. దేవదూతలు అయిపోతారు అన్నప్పటికీ మనం కూడా అంతే కదా. నువ్వు ఇత్తిన చేసిండ్రోని నువ్వు బంగారంలా ఉంటుంది నీ బతుకు అన్నప్పుడు తల్లిదండ్రుల్ని కుటుంబాన్ని విడిచిపెట్టి చాలామంది లోకం వైపు పాపం వైపు పరిగెడుతున్న సందర్భం మనకు అనేకమైన కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా ఆదాముకి వేసిన వెర మనందరికీ తెలుసు. ఏంటంటే ఇక్కడ చూస్తే అక్కడ ఏమంటుందంటే, మీరు మంచి చెడలు ఎరిగిన వారై దేవతంద్రుని దేవునికి తెలియని స్త్రీతో చెప్పగా. అంటే చూడండి, ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఎంతో కొంత సైతాన్ పద్ధతి ఇదే, అబద్ధాలను సత్యముతో కలిపి మరింత ఆకర్షణీయంగా నమ్మకంగా చేస్తాడు. ఏం చేస్తాడు? ఆకర్షణీయంగా నమ్మకంగా కూడా చేస్తున్నాడు. పాపం చేయడం ద్వారా మనిషి దేవుని యొక్క పవిత్ర స్వభావాన్ని కోల్పోతున్నాడు. ఏం కోల్పోతున్నాడండి? పాపం చేయడం వల్ల మనిషి ఏం కోల్పోతున్నాడు అంటే దేవుని యొక్క పవిత్రమైన స్వభావాన్ని కోల్పోతూ ఉన్నాడు.
ఈరోజు చాలా మంది కూడా మందిరాలకు దూరం అయిపోతున్నారు, లేదా దేవుని యొక్క సహవాసానికి దూరం అయిపోతున్నారు. కారణం తెలుసా? వారిలో ఏదో ఒక పాపం. ఒకటి వారు అనేది ఏం తెలుసా? సేవకుడి మీద కోపం ఇస్తే మందిరాలు మానేస్తారు. ఎవరి మీదండి? సేవకుడి మీద. ఎందుకో తెలుసా? సేవకుడు మా చెప్పాడా? సేవకుడు మాతో ఆలోచించాడా? సేవకుడు మాతో సంభాషించాడా? మమ్మల్ని పిలిచాడా అని కొంతమంది మానేస్తారు. రెండు, సేవకుడు చెబుతున్న మాటలు వాడికి కఠినంగా అనిపిస్తాయి. దేవుడేమో ఏది చెప్పమంటే అదే చెప్పాలి, చెబుతుంటే వారికి కోపం వస్తుంది. ఈ రెండు సందర్భాలు బట్టి విశ్వాసులు దేవుని యొక్క సహవాసానికి, దేవుని యొక్క మందిరానికి దూరమైపోతున్న సందర్భాలు మనకి చాలా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఆదాము కూడా మనలో ఒకడు వంటి వాడయ్యాడని దేవుడే సాక్ష్యం ఇస్తూ ఏం చేశాడంటే, కాబట్టి అతడు ఒకవేళ ఏంటండి, అతడు ఒకవేళ తన చేయి చాచి జీవ వృక్ష ఫలమును కూడా తీసుకుని తిని నిరంతరం జీవించినేమో. చూడండి, దేవుని యొక్క సహవాసం ఏంటంటే ఆడు నిత్యము కూడా మనతో ఉండాలి, నిత్యము కూడా మనతో జీవించాలని దేవుని యొక్క ప్రణాళిక అయితే, మరి ఇక్కడ సాతానుగాడు చేస్తున్న పనంగం ఏంటయ్యా అంటే దేవునికి దూరం చేస్తాడు. ఏం దూరం చేస్తాడయ్యా అని మనం చూస్తే, శాశ్వతంగా అంటే ఈ లోకంలో మనిషి పాపిగా అంటే ఆ కలకాలం బ్రతకాలని దేవుడు ఏనాడు కోరుకోడు. తెలుసా మీకు? ఏ తండ్రి అయినా బిడ్డని నువ్వు అలాగే ఉండరా, నీ బ్రతకంతేనంట కోపం వచ్చినప్పుడు అంటాడేమో కానీ అది శాశ్వతంగా అలా ఉండిపోవాలని ఏ తల్లిదండ్రులు కూడా కోరుకోరు. మరి ఈరోజు మనం కూడా మన బ్రతుకులను బట్టి ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒక్కసారి మనం అర్థం చేసుకున్నట్లయితే ఎంతైనా గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు శాశ్వతం కోరుకోడు. అలా గనుక బ్రతకాలని అది భయంకరమైన దౌర్భాగ్యం అవుతుంది. బైబిలు ఆఖరి పుస్తకాల్లో కూడా జీవవృక్షం గురించి, దానికి వెళ్ళడం మార్గం గురించి కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి, మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆఖరి పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథంలో ఈ యొక్క జీవ గ్రంథం గురించి రాయబడింది, జీవవృక్షం గురించి రాయబడుతూ ఉంది. ఎందుకు జీవవృక్షం గురించి రాయబడాలి? అది మనకు అంత అవసరం ఏమిటండి అనుకుంటే కుదరదు. ఖచ్చితంగా దాన్ని నేర్చుకోవాలి. చూడండి ఏమంటుంది తెలుసా? ఆ ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం నుండి, చెవి గలవాడు ఆత్మ చెప్పుతున్న ఆత్మ సంఘంతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి దేవుని పరదేశంలో ఉన్న జీవ వృక్ష ఫలమును భుజింపనిత్తును అన్నాడు. ఏంటండి? ఎవడంటాడు ఈ మాట? చేయగలవాడు. మరి ఇప్పుడు అవ్వ ఆదాములు విన్నారా? వారికి చెవులున్నాయి అంటే నిర్మించిన వాడు దేవుడే, వాడి కళ చేసిన వాడు దేవుడే.
వారు దేవునితో సహవాసం కలిగి ఉన్నవారు వారే. కానీ ఏనాడైతే దేవుని యొక్క మాటలకు పెడచెవి పెడతారు. మనకు కూడా దేవుడు అనేక మార్లు నువ్వు ఇది చెయ్యొద్దు, ఇది మంచిది కాదు అని దేవుడు మనకు బోధిస్తూ ఉన్నప్పుడు, దేవుడు మనకి తెలియపరుస్తున్నప్పుడు మనం కూడా ఏం చేస్తామో తెలుసా? వాటన్నిటిని నిర్లక్ష్యం చేసి వాటన్నిటిని కూడా పక్కన పెట్టి దేవుని యొక్క మనం ఏం చేస్తామంటే సహవాసాన్ని విడిచిపెట్టి మరి మనం అనుకున్న ఆలోచన ప్రకారం బ్రతకటానికి మనం ఇష్టపడతా ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? జయించిన వానిని జీవవృక్ష ఫలమును ఏం చేస్తాను అంటున్నాడు అంటే భుజింప నిత్తును అన్నాడు. భుజింప నిత్తును, దాన్ని నేను తినటానికి వాడికి నేనేమిస్తాను అంటున్నాడంటే అవకాశం కలిగిస్తాను అంటున్నాడు. మరి అవకాశం కలిగిస్తానన్నవాడు కలిగించకుండా పోతాడా అంటే అవును కానే కాదు. ఖచ్చితంగా అవకాశం ఇచ్చిన వాడు మనల్ని ఎప్పుడు కూడా ఆయన కాపాడుతూనే ఉంటాడని దేవుని యొక్క సేవకుడిగా మరి మీకు అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. ఇదే ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయము 14వ వచనం కనుక చూస్తూ ఉంటే అక్కడ ఏముంటదంటే, జీవ వృక్షమునకు హక్కు గలవారై గుమ్మం గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములు ఉతుక్కున్నవారు ధన్యులు అన్నాడు. ఏమన్నాడండి? ఇప్పుడు మనము ఏం చేస్తాము వాస్తవంగా అంటే మనము బట్టలు ఉతుక్కుని మంచిగా ఇస్తే ఐరన్ చేసుకుని మంచిగా మరి సెంటు కొట్టుకుని మరి వెళ్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, జీవవృక్షమునకు హక్కు గలవారే గుమ్మం గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రాలను. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? మన వస్త్రాలని అలంకరణ మనం ఏం చేస్తామంటే సిద్ధపరచుకుంటాం. ఎందుకంటే సిద్ధపరచుకుంటాం. ఎందుకు సిద్ధపరచుకుంటామో తెలుసా? ఖచ్చితంగా నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, దేవునితో నేను సహవాసునికి వెళ్తున్నాను. నా దేవుడు నన్ను చూచినప్పుడు, నా దేవుడు నన్ను కనుగొన్నప్పుడు, నా కుమారుడు నా పట్ల ఆసక్తి కలిగి అలంకారంతో వచ్చాడని దేవుడు చూచిలాగనా సంతోషించులాగనా ప్రతి ఒక్కరము కూడా దేవుని మందిరానికి మనము వెళుతూ ఉంటాం. అది తప్పేం కాదు. ఏమంటే వస్త్రములు ఉతుక్కుని వారు ఉతుక్కుని నా ఎదురు కనపడేవారు ధన్యులు అంటున్నాడు. మరి నువ్వు ఉన్న వాటి ధన్యత కలిగి, నువ్వు నేను అటు రీతిగా ధన్యత కలిగిన వారిగా మనం ఉంటూ ఉన్నట్లయితే అదెంతైనా గొప్ప ఆశీర్వాదమని, అదెంతైనా గొప్ప దీవెనకరమని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మరి మీకు అందరికీ నా మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇక్కడ దేవుడు కోరుకున్నది ఏంటయ్యా అంటే, అక్కడ ఇంకా ఆది కాండంలో మనం చూస్తూ ఉంటే 3వ అధ్యాయము 24వ వచనం ఆఖరి వచనం ఏముందయ్యా అంటే చూడండి, ఏముంటుంది అంటే తెలుసా అక్కడ చూడండి, అప్పుడైనా ఆదామును వెలగొట్టి ఏదెను తోటకు తూర్పుగా దిక్కునున్న కేరేబులను జీవవృక్ష ఫలముకు పో మార్గము కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలబెట్టాడు. ఎందుకంటే ఎప్పుడైనా ఆదాము గనక మంచి చెడ్డలు తెలివచ్చినాయి కదా ఇప్పుడు, ఇంతకుముందు అంటే ఏమి తెలియదు. ఎందుకంటే వాడికి అన్నిటి కూడా దేవుడే, దేవుడి మీద ఆధారపడి బతికేవారు. ఎలా ఉండేవారు తెలుసా? చంటి పిల్లవాడు 1 ఇయర్ లోపులో తల్లిదండ్రుల వెనకాల ఏ విధంగా, తల్లి వెనకాల ఏ విధంగా అయితే పాలు కొరకు తిరిగినట్టుగా, వాడికి వాడికి నడలేక, వాడికి వాడికి తినలేక ఏదైతే తల్లి మీద ఆధారపడుతూ ఉంటాడో అట్టి రీతిగా ఈ ఆదాములో దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నప్పుడు వారికి ఏమాత్రం తెలివితేటలు లేవు, ఏమాత్రము కూడా మంచి చెడ్డలు వారు కాదు. తప్పేదో ఒప్పేదో తెలియకుండానే దేవునితో సహవాసం ఉంటూ దేవునితోనే గడుపుతూ ఉండేవారు. మరి అటువంటి సందర్భంలో సాతానుగాడు ప్రవేశించి ఏం చేస్తాడయ్యా అంటే, అతన్ని దేవుని యొక్క చేతుల నుండి అతని చేతులు లాక్కోవడానికి ఒక ఎర్రను వేస్తాడు. ఆ ఎర్రను మింగాడు. తర్వాత దేవునితో సహవాసాన్ని కోల్పోయాడు. కోల్పోయిన తర్వాత మళ్ళా తిరిగి ఈడు మళ్ళా వచ్చి ఈ యొక్క జీవవృక్ష ఫలమును తీసుకుంటాడేమో, నిత్యము జీవించేస్తాడేమో, మానవుడు అలా ఉండకూడదు, మానవుడు అలా జీవించకూడదు అనే దేవుని యొక్క ఉద్దేశ ప్రకారము ఏం జరిగింది అంటే అక్కడంట రాయబడి అనమాట. అప్పుడు ఆయన ఆదామును వెలగొట్టి ఎక్కడండి ఏదెను తోటలో, ఆ సహవాసములో, ఆ మందిరములో, ఆ గుడారములో, ఆ యొక్క తోటలో ఉన్నప్పుడు దేవుడు వారిని వెళ్ళగొట్టేసంట. చూడండి, వెళ్ళగొట్టి ఏదెను తోటకు, మరి ఏదెను తోట దేవుని యొక్క, దేవుడు కోరుకుని ఏర్పరచుకున్న జీవ వృక్ష ఫలములో అది ఏదెను తోట, ఒక దేవుని యొక్క ఒక మంచి మందిరాన్ని మనకి కనిపిస్తూ ఉంది. చూడండి, అక్కడ అంటాడు కదా, చూడండి, ఆయన ఆ మనిషిని బయటికి పంపేసి జీవవృక్షం దగ్గర వెళ్ళి మార్గానికి కావలిగా ఉండడానికి కేరేబులను అక్కడ పెట్టినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఇదంతా మన పరిశుద్ధ గ్రంథాల్లో గమనించినట్లయితే ఇది ఎక్కడ ఉంటుంది అయ్యా మనకి ఏంటంటే ఖచ్చితంగా యెహెజ్కేలు గ్రంథంలో ఇవన్నిటి కూడా మనకి సమాధానం దొరుకుతూ ఉంటుంది. వీటన్నిటిని కూడా మనము చూసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఇక్కడ దేవుని అంటే మనిషి దేవుని పోలికలో తయారయ్యాడు. 1:26 చూసాం కదా, పాపం చేస్తున్నందున ఆ పోలిక అంటే వికృతం అయిపోయింది. కొత్త నిబంధనలో వెల్లడైన దేవుని ఉద్దేశం విశ్వాసులను క్రీస్తు స్వరూపంలోకి మార్చడం మనం చూస్తా ఉన్నాం. ఏంటండి? క్రీస్తు విశ్వాసంలోనికి మార్చడం. ఎలా చెప్తున్నారు పాస్టర్ గారు మీరంటే, ఇక్కడ రోమా పత్రికలోకి వెళ్తే, రోమా పత్రిక చూడండి, రోమా పత్రికలోకి వెళ్తే ఇక్కడ మనకేముంటుందంటే ఖచ్చితంగా మనం ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోవాల్సి ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక చూడండి, అక్కడ 8వ అధ్యాయము 29వ వచనం చూస్తే ఏముంది అంటే అక్కడ ఒక మాట రాయబడుతుంది చూడండి. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరుగునో వారు తన కుమారునితో స్వరూపం గల వరుడుకు వారు ముందుగా నిర్ణయించాడు అన్నాడు. దేవుడు ముందుగానే తన ఆ కుమారుడైన యేసు ప్రభువుని నిర్ణయించి ఈ పాపము, ఈ లోకము, ఏదెను తోటలో ఏ బంధం తెగిపోయిందో, ఏదెను తోటలో ఏ బంధం విడిపోయిందో, మళ్ళా ఆ బంధాన్ని కలపడానికి విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి యేసయ్య భూమి మీదకి వచ్చాడు. ఆయన వచ్చి ఆ బంధాన్ని ఏం చేశాడంటే మళ్ళా కలుపుతూ ఉన్నాడు. అందుకే మాట అంటే యోహాను సువార్త ఏంటంటే, నేను తండ్రి యొద్దకు వెళ్తున్నాను, మిమ్మల్ని అనాథగా విడిచిపెట్టను, నేను వెళ్ళి మీరుండు స్థలంలో మీరుండులాగున నేను మీకు ఒక ప్రత్యేకమైన స్థలం సిద్ధపరుస్తాను అన్నాడు. అంటే ఎక్కడికి వెళ్ళి? అయ్యా నేను భూమి మీదకి వెళ్ళాను, వారందరూ కూడా సిద్ధపడతా ఉన్నారు, వారు సిద్ధపడిన వారందరికీ కూడా ఇక్కడ ఒక స్థలం కావాలి అని దేవునితో, తండ్రితో రిక్వెస్ట్ చేయడానికి, తండ్రితో మాట్లాడడానికి కుమారుడు వెళ్ళి స్థలం సిద్ధపరుస్తా ఉన్నాడు. ఈ ప్రక్రియే యేసు ప్రభు వారి యొక్క రెండవ రాకడ. ఈ యొక్క రెండవ రాకడలో ఆయనతో మనం ఎత్తబడినప్పుడు ఎక్కడుంటామో తెలుసా? ఏదైతే ఏదెను తోట అనుభవం తెగిపోయిందో, ఏదైతే ఏదెను తోట నుండి గెంటేశాడో, ఎలివేస్తాడో, సహవాసం తెగిపోయిందో, ఆ సహవాసంలోనికి మళ్ళా మనం తిరిగి ప్రయాణం చేయబోతున్నాం. ఆ ప్రయాణమే విశ్వాస యొక్క విశ్వాస జీవితం. అర్థమైందండి? సంఘం యొక్క ఉద్దేశం ఏమిటంటే అందరినీ కూడా ఆ మార్గంలో నడిపించడానికి, ఆ సహవాసంలో కలుపుకోవడానికి మాత్రమే. మరి అటువంటి సహవాసంలో నీవు నేను ప్రత్యేకంగా ఉండబడాలి అంటే, ప్రత్యేకంగా కట్టబడాలి అంటే ఈ రాత్రి ఆయన పాదాల దగ్గరకు మనం ఖచ్చితంగా రావాల్సిన వారైనా. అందుకే యోహాను గారు రాసిన మొదటి పత్రిక చూడండి, యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము అక్కడ చూస్తే రెండవ వచనంలో ఒక మాట ఉంటుంది. మూడవ అధ్యాయము రెండవ వచనం చూడండి ఏమంటుందంటే, ప్రియులారా ఇప్పుడును మనము దేవుని పిల్లలమై ఉన్నాము, మనం ఇక ఏమవుదుమో అది ఇక ప్రత్యక్షపడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూద్దుము కనుక ఆయన పోలిందుమని ఎరుగుదుము అన్నాడు. ఇప్పుడు మనకి ఏం తెలియదు, ఏమి తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, ఒక దినాన్ని నేను ప్రత్యక్షం కాబోతున్నాను, ఒక దినాన్ని నేను రాబోతున్నాను. మరి వచ్చేటప్పటికి మీరేం చేయాలన్నా ఉన్నట్టుగానే ఆయనతో సహవాసములోని కలవాలని, ఆయనతో ఐక్యత ఉండాలని దేవుడు మనల్ని తన పనిముట్టుగా, తన పాత్రగా వాడుకోవడానికి, నిర్మించడానికి సిద్ధపడుతున్నాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం ఖచ్చితంగా దేవుని కొరకు ఒక నమ్మకమైన పనివారిగా, నమ్మకమైన బిడ్డలుగా మనం ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమైంది. కనుక ఈ రాత్రి మనందరం కూడా అట్టి రీతిగా దేవుని యొక్క సహవాసంలోనికి, దేవుని యొక్క బిడ్డలుగా మనం జీవించినప్పుడు అది ఎంతో గొప్ప ఆశీర్వాదమని, అది ఎంతో గొప్ప దీవెనకరమని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి మరి దేవుని యొక్క రాకడకు సిద్ధపడడానికి మనందరం కూడా సిద్ధపడవలసిందిగా దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మనందరము కూడా ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ముందుకు నడిపించబడితే ఆ యొక్క జీవవృక్షం నుండి ఏ సహవాసం నుండి మనం కోల్పోయామో, ఏ సహవాసం నుండి వెలివేయబడ్డామో, మళ్ళీ అదే సహవాసానికి ప్రియకుమారుడైన యేసు ప్రభువారి ద్వారా మళ్ళీ మనం ప్రవేశించబోతున్నాం. మన పాపం నుండి, లోకం నుండి విడిపించబడి ప్రభు యొక్క పాదాలు పట్టుకుని ఆయనతో సహవాసంలో ఉంటే ఆయన యొక్క తండ్రితో సహవాసంలోనికి మనము మళ్ళా ఎలాబడడానికి దేవుడు కృప చూపుతున్నాడు. అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయండి. ఇప్పుడు నచ్చిన మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి బిడ్డకు యేసు నామములో ప్రతి ఒక్క విడుదల దయచేయమని, స్వస్థత దయచేయమని కూడా మేము ప్రార్థిస్తామన్నాను. మా కుటుంబాల్లో, మా సంఘంలో, మా గ్రామంలో అనేక బిడ్డలు ఉన్నారయ్యా. వారికి మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ కూడా అనేక ఉంటున్నారయ్యా. వారి అక్కలు కూడా మీరు తీర్చండి, వారు మీరు బలపరచండి. నేను విదేశాల్లో యాక్షన్ గురిపోయి వ్యాధులతో రోగంతో బిడ్డలకు విడుదల దయచేయమని కూడా మేము ప్రార్థిస్తామన్నాను తండ్రి. ఈ రాత్రి ఎంత బిడ్డ చదువుకున్నారు వారి విషయంలోనూ విశ్వాసంలో దయచేయండి, ఉద్యోగ దయచేయండి. నేను వివాహాన్ని చిన్న బిడ్డలకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సమస్యల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందో ప్రతి గర్భము నజరేయుడైన యేసునామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థన లేక భవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లోనూ, అప్పుల బాధల్లోనూ, గృహాలు తొలగడం అనేకం ఉంటుండగా యేసు నామములో వనలు చెమ్మకొచ్చాడు. నేను ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వద్ద యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను మీకు కుమ్మరించండి నేను. మరి ముఖ్యంగా తండ్రి యెరూషలేము నుండి కంచివేయండి. ఎంతమంది బిడ్డలు విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నంలో ఉన్నారు తండ్రి, వారిని క్షేమదుడికి రండి. వారు ముఖ్యంగా Israel దేశం రావడానికి అనేక బిడ్డలు ప్రభా ఢిల్లీలో, అలాగే ముంబైలో కూడా అనేక మంది ఉంటున్నారయ్యా. నిశ్చితమైతే మెడికల్ కావాల్సిన వారికి మెడికల్ దాచండి, వీసాల కొరకు ఎదురు చూస్తున్న మెడికల్ దాచండి, పాస్పోర్ట్లు రావాల్సిన వారికి ఎదురు చూస్తుండగా పాస్పోర్ట్లు కూడా రప్పించడానికి కృప దాచండి. అలా తండ్రి ఇంటర్వ్యూ జరగడానికి సిద్ధపడిన బిడ్డలు కూడా ఇంటర్వ్యూ జరగడానికి కృప దాచండి. ఏ బిడ్డకు ఎటువంటి సహాయం కావాలో ప్రభా అట్టి సహాయాన్ని మీరు అందించేవారు మీరు బలపరిచి విడిపించమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సమయంలో మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో అనేక మంది బిడ్డలైనా ఉంటుండగా వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అలా తండ్రి ప్రపంచంలో నీ బిడ్డలుగా నీ పేరు పెట్టుకుని జీవిస్తున్న మేమందరము కూడా ప్రభా ఆదాము సహవాసంలో విడిపోయిన మమ్మల్ని మీ సహవాసంలో నీ ప్రియకుమారుడైన యేసు ప్రభు వారి యొక్క సహవాసంలో ఐక్యపరిచిన స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. ఆ ఐక్యతను బట్టి మేమందరం కూడా నీ బిడ్డలుగా మేము ఉండడానికి, మీరు రాకడకు సిద్ధపడడానికి నేను కృపదాచ్యమని, మమ్మల్ని అందరూ కూడా మీరు బలపరిచి సిద్ధపరచుకోమని ఈ రాత్రి ఈ చిన్న ప్రార్థన ప్రతిఫల దాచ్యమని త్వరగా రన్న నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఈ రాత్రి తల్ల వంచి మోకరించిన బిడ్డలకును, అలాగే తండ్రి పరిచర్యను పాలువతి బిడ్డలకును, అనేక మందికి పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక.
ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే కనుక ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. మరి మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు కానీ, మరి ఈ పరిచర్యను మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి మా పరిచయం తెలియపరచండి. Israel నుండి మిమ్మల్ని అందరిని దీవిస్తూ, నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. May God bless you all.